మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు పొదిలి గ్రూప్ దేవాలయ పరిధిలోని పృధులగిరి నరసింహస్వామి క్షేత్రాన్ని కాపాడాలి అని డిమాండ్ చేశారు. అధికారిక నిర్ణయాలు పవిత్ర ఆలయాలను రాజకీయ ప్రయోజనాలను ఉపయోగిస్తున్నందుకు ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. పొదిలి కేంద్రంగా సాగుతున్న గ్రూప్ దేవాలయాల పాలనను మార్చి మర్రిపూడి కేంద్రంలో కలపడం ప్రజల మనోభావాలను దెబ్బతీయడమని అన్నారు. YSRCP ఖండిస్తుందని, న్యాయపరంగా ఎదుర్కొంటామని ఆయన స్పష్టం చేశారు.
ప్రతి ఒక్కరికి అవసరం. చరిత్ర మొత్తం చూసుకోండి. ఇప్పటి వరకు పొదిలి ప్రాంత శాసనసభ్యులుగా ఎవరున్నా, దర్శిగా హెడ్ క్వార్టర్ కావచ్చు, మార్కాపూర్ కావచ్చు, ఎవరున్నా, మీ పార్టీ ఉన్నా, మా పార్టీ ఉన్నా, ఇంకొక పార్టీ ఉన్నా, ఈ ప్రాంత శాసనసభ్యుల వారే కమిటీలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. అలాగే ఈవో గారు ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఇక్కడి నుంచి నిర్వహించబడవుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా పొదిలి కొండగానే ఆ ఈవో స్టాంపు రెవెన్యూ వాళ్ళు ఇచ్చేటువంటి ఆ సిగ్నేచర్ కూడా, వాళ్ళ డిజిగ్నేషన్ కూడా పొదిలి కొండగానే పిలువబడతా ఉన్నింది. ఇది కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా? దయచేసి ఎమ్మెల్యే గారు మీరు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి, అలాగే మీ పెద్ద పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంతానికి అన్యాయం జరగకుండా, ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత మీకుంది కాబట్టి చూడండి. మీరు సాఫీగా దీన్ని ఈ ప్రక్రియని ఇంతటితో ముగించి ఇది వివాదం కాకుండా గతంలో ఉన్నలాగానే ఆ group of temples, Podili group of టెంపుల్స్లోనే ఆ దేవస్థానము పాలనా అధికారి గారికి అప్పజెప్పేసేసి చేయండి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పనిసరిగా మేము ప్రజల దగ్గరికి వెళ్తాం. దీన్ని ప్రజా పోరాటంగా, ఉద్యమంగా తీర్చిదిద్దాం. అలాగే న్యాయ వ్యవస్థ తలుపులు కూడా తడతాం. తద్వారా తప్పనిసరిగా ఈ ప్రజల యొక్క మనోభావాలకి అండగా నిలబడతామని చెప్పేసి కోరుతూ, అంత దూరం మీరు తెచ్చుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలతో సెలవు తీసుకుంటా ఉన్నాం. ఇదేమాత్రం.